పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఇప్పుడు పసుపు కుంకుమ చల్లి, ఇంకా చల్లండి, కాళ్ళు కనపడాలా? పసుపు చల్లినట్టుగా, పూజ చేసినట్టుగా. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఇవ్వండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఒక పువ్వు అమ్మ చేతికి ఇవ్వండి, ఒక పువ్వు నాన్న చేతికి ఇవ్వండి. ఒక పువ్వు అమ్మ చేతికి ఇవ్వండి, నాన్న చేతికి ఇవ్వండి. మాతృదేవో భవ. అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
అలా రెండు చేతులతో అలా వంగి దండను పట్టుకోండి, పట్టుకోండి. అలా రెండు చేతులతో దండను పట్టుకొని చెప్పండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో.
ముఖ్యంగా విద్యార్థుల లోపల తల్లి జన్మనిస్తే, జన్మనిచ్చి నడక నేర్పితే మరి గురువులు నడత నేర్పుతారు. మొక్కై వంగనిది మానై వంగున అన్న రీతిగా పసి హృదయం నుంచే, పసి ప్రాయం నుంచే వారికి మంచి అలవాట్లు, మంచి నడవడిక నేర్పితే వాళ్ళు ఎదుగుదల లోపల సత్ప్రవర్తన కలిగినటువంటి పౌరులుగా ఎదుగుతారని వారందరినీ మనము చక్కటి బాటలు నడిపించాలని కోరుతున్నాను. అయితే విద్యార్థులకు చదువుతో పాటు విలువలు నేర్పాలి. ఏంది విలువలు అనేది? పెద్దల పట్ల గౌరవించడం, తల్లిదండ్రులు ప్రేమించడం, దొంగతనం చేయకపోవడం, అబద్ధం ఆడకపోవడం, ఇవన్నీ కూడా విద్యార్థులు చిన్ననాటి నుంచి మనం నేర్పించాల్సిందిగా ఉంటుంది. అయితే ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయాల్సింది ఇతిహాస గాథల్ని కూడా తమ తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా చెప్తుంటే వారి లోపల నైతిక విలువలు పెంపొందిస్తాయని ఆశిస్తున్నాను. అయితే ముఖ్యంగా ఒకనొక చిన్న కథ. అయితే పూర్వము మహాభారతం లోపల, మహాభారతంలో ఐదుగురు పంచపాండవుల లోపల నకులుడు, సహదేవుడు వీరిద్దరు వేటకి వెళ్ళినప్పుడు ఒక చక్కటి గుర్రము ఎదురొస్తుంటుంది. ఆ గుర్రాన్ని చూడంగానే వాళ్ళకు చాలా ముచ్చటేస్తుంది. ఏ విధంగానైనా ఈ గుర్రాన్ని మనము పొందాలి అని అనుకొని గుర్రం దగ్గర వెళ్ళి పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఆ గుర్రం యొక్క యజమాని వస్తాడు.
ఈ గుర్రాన్ని పట్టుకోవడానికి మీకు వీల్లేదు అంటే ఎందుకు అనే రకంగా అంటే, అయితే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆ ప్రశ్నలకు మీరు సరైన జవాబు చెప్తే ఈ గుర్రాన్ని మీకు వదిలిపెడతానని చెప్తాడు. సరే, మేము మంచి మేధావులము, పాండవ పుత్రులము, ఏదైనా సరే అడుగు అని చెప్తాను. అప్పుడు ఆ గుర్రపు యజమాని అడుగుతాడు, ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువు చుట్టుపక్కల కింద 5 బావులు ఉన్నాయి. ఒక చెరువు కింద 5 బావులు ఉంటాయి. అయితే ఆ 5 బావుల్లోని నీరు తీసుకొచ్చి చెరువులో పోస్తే నిండదు. కానీ ఆ చెరువులోని నీటిని 5 బావులకు సమానంగా పంచితే అవి నిండుతాయి. ఎందుకని అడుగుతారు. దానికి మీరు ఆలోచించి నకుల సహదేవులు ఇద్దరు కూడా ఏదో తనకు తోచిన విధంగా చెప్తారు. అంటే చెరువు యొక్క వైశాల్యం ఎక్కువుందని, పోవడం వల్ల సగం పారిపోతాయి, ఆ విధంగా చెప్పడం వల్ల దానికి సంతృప్తి చెందాడు. సరే, ఈయన చెప్పకుండా సరే మా అన్న ఉన్నాడు, పాండవ మధ్యముడు అర్జునుడు, విలువిద్యకాడు, ఆయన ఏ విధంగానైనా ఈ సమాధానం చెప్పి గుర్రాన్ని పొందొచ్చు అన్నట్ల ఆ గుర్రానికి తీసుకురావాల్సిందిగా కోరుతారు. అప్పుడు అర్జునుడు వెళ్ళి ఆయన కూడా సేమ్ ఇదే క్వశ్చన్ అడుగుతాడు. ఈ చెరువులోని నీరు అన్ని బావులకు సమానంగా పంచబడతాయి, కానీ ఆ 5 బావుల నీరు చెరువులో వస్తే సరిపడవు, ఎందుకు అని అడిగితే ఆయనకు తోచిన విధంగా చెప్తే కూడా ఆయన కూడా ఒప్పుకోడు. తర్వాత పాండవ రెండవ వాడు భీముడు బలశాలి, ఈయన చెప్పకపోతే నాలుగు తన్నైనా తీసుకొస్తాడని అనుకుంటారు. కానీ ఇక్కడ భీముని పప్పులు కూడా ఉడకవు. ఇక చివరిగా ఉన్నది పాండవ అగ్రజుడు ధర్మరాజు. ఇప్పుడు ధర్మరాజు సరైన సమాధానం చెప్పిండని అందరం అనుకుంటాం, ఎందుకంటే ధర్మం తెలిసినవాడు, ఏదైనా కూడా అవలీలగా నెగ్గుకొస్తాడని అనుకుంటారు. కానీ ఆయన కూడా చెప్పలేకపోతాడు. అయితే వీరందరూ ఈ ఐదుగురు ఏముంటుందని అత్యుత్సాహంతో ఆయనను క్షమించమని కోరి దీని యొక్క భావార్థం ఏందని అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తాడు ఆ యజమాని, అంటే ఈ పెద్ద చెరువు అనేది మనకు జన్మనిచ్చిన తల్లి, మనకు జన్మనిచ్చిన తల్లి ఈ పెద్ద చెరువు. ఈ 5 అనేటువంటివి వారికి పుట్టినటువంటి పుత్రులుగా భావించాలంటారు. అంటే చూడండి, పుత్రులపై తల్లి చూపే ప్రేమ అందరికీ సమానంగా ఉంటుంది. తన తల్లి ప్రేమ 5 మంది కొడుకులకు సమానంగా చూపుతుంది. అంటే ఈ నీరు వంచితే 5 బావులు సమానంగా నిండుతాయని దాని అర్థం.
అదేవిధంగా తల్లిపై చూపించే ప్రేమ మాత్రం కొడుకులు ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు. అంటే స్వలాభం కోసం, సెల్ఫిష్నెస్ కోసం కూడా ఈ కాలానికి ఉంటుంది. దీన్ని బట్టి తల్లిదండ్రి ప్రేమ అనేది తమకు పుట్టినటువంటి ప్రతి బిడ్డ మీద ఈక్వల్గా ఉంటుందని గ్రహించాలి. అదేవిధంగా తల్లిదండ్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించరాదని కోరుచున్నాను. ఈ తల్లిపైన ఒక చిన్న పాట. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము ఏడుంది కను తెరువని మానవుడా, కళ్ళెదుటే నిలచింది గమనించవు ఎందుకురా. 9 నెలలు బరువన కాని భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను ఓడించి నీకు పురుడు పోసినది ఎవరయ్యా. నీ కడుపున కదులంగా మురిసిందమ్మేరా. రాయిని పూజించే అమ్మే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. కనిపించని దైవము ముందు కరుణించర దేవుడా అంటూ, నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపులు నీకిస్తాను. నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపులు నీకిస్తాను. నీవు కడుపులో దాడిని చేస్తే నా కొడుకే కదిలిండంటూ, ఆ బాధను నవ్వుల వెనుక నలిపేసేదమ్మొకటేరా. ఆ బాధల నవ్వుల వెనుక నలిపేసేదమ్మొకటేరా. తన ఒడినే ఊయలగా చేసి రక్తాన్ని పాలగా చేసింది. తన లోకం నీవని గణం ఈ లోకం పరిచయమే చేసు. నీ మనసును అడుగయ్యా, అమ్మెందుకు బరువయ్యా. రాయిని పూజించే అమ్మెందుకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. అంతస్తులు ఆస్తులు అంటూ, సమయం విలువైనది అంటూ, విలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్ళను వెలిచేస్తివిరా. విలువలనే వదిలేస్తివిరా, కన్నోళ్ళను వదిలేస్తివిరా. మొన్న కొరకే తరిగిపోయిన తల్లిని గుర్తించవు కదరా, భుజములపై ఎత్తి మోసిన తండ్రికి విలువ ఇవ్వవు కదరా. భుజములపై ఎత్తి మోసిన తండ్రికి విలువివ్వవు కదరా.
వదిలేస్తివి అమ్మను వీధుల్లో చేయి చాచి యాచించుచున్నదిరా. ఆకలి తీరగా తల్లి శవమై ఎక్కడ పడుతుందో ఆ పాపం నీదేరా. వెంటాడును వెనకాల రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము ఏడుంది కను తెరువని మానవుడా, కళ్ళెదుటే నిలచింది గమనించవు ఎందుకురా.